Hello friends, welcome back to KONASEEMA vehicles. Friends, ఈరోజు అమ్మకానికి jcb అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు మీ దగ్గర ఉన్న సెకండ్ హ్యాండ్స్ వెహికల్స్ మన ఛానల్ ద్వారా సేల్ చేయాలి అని అనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అలాగే మీ వెహికల్ యొక్క ఫుల్ ఫోటోస్ సెండ్ చేయగలరు. ఫ్రెండ్స్, ఈ వీడియో లెంత్ వచ్చేసి ఓన్లీ టూ మినిట్స్ మాత్రం ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేసినట్లయితే వెహికల్ గురించి చెప్పే మెయిన్ ఇన్ఫర్మేషన్ అంతా మీరు మిస్ అవుతారు. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's go. Friends, ఈ jcb యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదహారు మోడల్. ఈ వెహికల్ అంతా కూడా గుడ్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్పై ఎటువంటి పోలీస్ ఛానల్ కానీ ఎటువంటి ఫైనాన్స్ కానీ ఏమీ లేదు. వెహికల్ అంతా కూడా ఆల్ క్లియర్గా అయితే ఉందని ఓనర్గా చెప్తున్నారు. ఈ వెహికల్ యొక్క టైర్లు చూసుకున్నట్లయితే ఎనభై పర్సెంట్ అయితే ఉంటాయని ఓనర్గా చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క బార్గెనింగ్ గురించి అయితే ఓనర్ గారు మనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే అందివ్వలేకపోయారు. ఈ వెహికల్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే పదిహేడు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. ఇదేం ఫిక్స్డ్ అమౌంట్ కాదు. మీరు jcb దగ్గరికి వెళ్ళి చూసుకుని మాట్లాడితే తగ్గే అవకాశం ఉంటుంది.
ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క లొకేషన్ చూసుకున్నట్లయితే ఇబ్రహీంపట్నం, రంగారెడ్డి డిస్టిక్లో అయితే వెహికల్ అందుబాటులో ఉంది.
ఫ్రెండ్స్, మరిన్ని వివరాల కోసం టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి మాట్లాడగలరు. టైం పాస్ కాల్ చేయకండి ఫ్రెండ్స్. టైం పాస్ కాల్ చేసి ఓనర్ గారిని ఇబ్బంది పెట్టొద్దు దయచేసి. అలాగే వెహికల్ కనుక సేల్ అయిపోయినట్లయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది. సోల్డ్ అవుట్ అని పెట్టడం జరుగుతుంది, గమనించగలరు.
మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సెకండ్ హ్యాండ్స్ వెహికల్స్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని ప్రెస్ చేయండి. జై హింద్.